దర్శన్ కారులో వెళ్తూ ఉంటాడు. కొంతమంది రౌడీలు దర్శన్ని ఫాలో అవుతూ ఉంటారు. ఇంకా దాంతో దర్శన్ బాగా స్పీడ్గా కార్ డ్రైవ్ చేసుకుంటూ ఉంటాడు. ఇంకా అంతలో ఎదురుగా మరొక కార్ స్పీడ్గా వస్తూ ఉంటుంది. దాంతో ఆ కార్ని తప్పించబోయి దర్శన్ చెట్టుకి తన కార్ని ఢీకొడతాడు. ఇక దాంతో దర్శన్ తలకు గాయమవుతుంది. రక్తం కారుతూ ఉంటుంది బాగా. దర్శన్ స్పృహలు కోల్పోయే టైంకి అక్కడికి రౌడీ వచ్చి కావాలనే దర్శన్కి వినిపించేలా ఫోన్లో మాట్లాడుతూ, శరణ్య మేడం, మీరు చెప్పినట్టుగానే మీ భర్తకి యాక్సిడెంట్ చేశాము, ఆయన బతకడం చాలా కష్టమే అని అంటూ ఉంటాడు. ఇంకా దర్శన్ ఆ మాటలు వింటూ ఉంటాడు. తర్వాత ఆ రౌడీకి అనన్య ఫోన్ చేస్తుంది. నేను చెప్పినట్టుగానే ప్లాన్ అంతా ఇంప్లిమెంట్ చేశారు కదా అని అంటూ ఉంటే, అంతా పక్కగా ఇంప్లిమెంట్ చేశాం మేడం అని ఆ రౌడీ అనన్యకు చెప్తూ ఉంటాడు. దాంతో అనన్య, ఒసే శరణ్య, నీ మొగుడు యముడయ్యి దర్శన్ 2.0గా తిరిగి వస్తున్నాడే అని అంటూ ఉంటుంది. ఇక యాక్సిడెంట్ అయిన దర్శన్ దగ్గరికి రోహిత్ మొదటి భార్య వస్తుంది. ఎవరికో ఫోన్ చేస్తూ ఉంటుంది.